వామ్మో, తమ్మునికి రిమ్మ ఏకంగా నశాలానికి అంటినట్టున్నది కదా, ఎవ్వరికింటలేడు, అస్సలే తగ్గుతలేడు. అగో జిమ్నాస్టిక్లు కూడా చేస్తున్నాడు కదా, వాడిని అలా వదిలేకండ్రా, ఎవరికన్నా చూపించండ్రా అనేటట్టు కూడా లేదు కదా కథ చూస్తుంటే. ఎందుకంటే వీడి ఇట్లా ఆగమాగం చేస్తుంది అందరు చూపించుకునే దావకాన్లనే. ఇక చూడుర్రి, అదేదో లేపి ఎత్తెత్తా పలగొడతా అని ఎట్లా బెదిరిస్తుండో. అల్లూరి జిల్లా అరకులోయ ఏరియా దావఖానకి ఇది. ఎంతమంది కొట్టిండో ఏమో గాని దావఖానంతా ఒక్కటి చేయబట్టిండు. ఇక వీని తాగుబోతే ఏషాలు చూసి చూసి కోపం కట్టలు తెగిందట. మోక చూసి గట్టిగా అనగబట్టి ముగ్గురు నలుగురు ఒక్కపారే మీద పడి కాళ్ళతోటి చేతులతోటి కుమ్ముడు గుమ్మిర్రిట్లా. అగో జూరాసిక్ పార్కులో రాకాసి బలి లెక్క ఎట్లా లొల్లి పెడుతుండో చూడుర్రి. కాళ్ళరెక్కలు ఇరిసి కట్టేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు దావఖాన సెక్యూరిటీ గార్డోళ్ళు. ఇంకేంది, పట్టుకపోయి ఎక్కింది దిగేటట్టు కౌన్సిలింగ్ ఇస్తారేమో వాళ్ళ స్టైల్లో చూడాలి. ఇక ఏం తాగుడో ఏందో పోరి పోరగాళ్ళు చేతులు లేకుండా చెడిపోవట్టిర్రు.